పీతల వ్యాపారం. తుని పిచ్చుక వణుకుతున్న అడుగులతో ఇంటింటికి తిరుగుతోంది. ఆమె చేతిలో ఒక ప్లేటు పట్టుకొని కళ్ళల్లో నిస్సహాయతతో, అమ్మా, ధర్మం చెయ్యండి తల్లి, పొద్దుట్టుండి నా బిడ్డ కడుపులో ఎలుకలు పరుగులు తీస్తున్నాయి, ఏదైనా ఉంటే పెట్టండి తల్లి అని అడుక్కుంటుంది. ఆ ఇంటి నుండి చిచ్చుకాకి బయటకొచ్చింది. తునిని చూడగానే ముఖం చిట్లించుకుంది.
అబ్బబ్బబ్బా, మళ్ళీ వచ్చావా? పొద్దున్నే నీ ముఖం చూస్తేనే దరిద్రం వస్తుంది. ఏంటి తుని, ఆ బుజ్జిని ఏదైనా పనికి పంపక ఏంటి అడుక్కునే బతుకు? దానికి చదువు కూడానా?
తుని కన్నీళ్లతో, చిచ్చు, నా పరిస్థితి బాగోలేక అడుక్కుంటున్నాను. కానీ నా బిడ్డ నాలా బిచ్చగత్తి కాకూడదు. తనకి చదువు ఒక్కటే దారి. నీకు దయుంటే పెట్టు, లేదంటే ఊరుకో. కానీ నా బిడ్డ చదువుని మాత్రం వెక్కిరించుకో.
అమ్మో, ఎందుకు ఆంటీని అలా అంటావు? బుజ్జి ఎంత బాగా చదువుతుందో తెలుసా? తనకి తిండి పెడితే పుణ్యం వస్తుందమ్మా.
చిచ్చు కోపంతో ఊగిపోతూ,
నారమయ్యరా చిన్నగా, నాకు చెప్పే అంత పెద్దోడు అయిపోయావా? మూసుకొని ఎక్కడి నుండి లోపలికెళ్ళు.
ఎందుకు చిచ్చు, నా మీదున్న కోపాన్ని నీ కొడుకు మీద చూపిస్తున్నావు? వాడు చెప్పింది నిజమే కదా?
నా కొడుకు నా ఇష్టం, వాణ్ణి ఎలా పెంచాలో నాకు తెలుసు. కానీ నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళు. ఇక్కడ నీకు పెట్టేది ఏమీ లేదు.
తుని తల దించుకుని ముందుకు సాగింది. దారిలో లూసీ పావురం ఎదురైంది. అయ్యో తుని, ఎంత ధైర్యం నీది! ఆడపిల్ల తల్లివయుండి ఈ ఊర్లో వాళ్ళు ఎన్ని మాటలన్నా వెటకారాలు తట్టుకుంటూ బుజ్జిని చదివిస్తున్నావు. నీ కష్టం వృధాగా పోదు తుని. ఇదిగో ఈ అన్నం ముద్దలు తీసుకెళ్ళు. ధన్యవాదాలు లూసీ. ఎవరో కొందరు నీలాంటి వారున్నారనే కదా నేనింకా బ్రతుకుతున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఊరి చివరున్న కాలువ కట్టున ఒక చిన్న గుడిసె. అక్కడొక పాత మంచం, ఒక చిన్న లాంతరు దీపం. బుజ్జి పిచ్చుక ఆ వెలుతురులో తల వంచుకుని చదువుకుంటుంది. తుని లోపలికొచ్చింది. బుజ్జి చదువుకుంటున్న తీరు చూసి తుని తన ఆకలిని బాధను దిగమింగుకుంది. బుజ్జి, ఇంకా చదువుతున్నావా తల్లి? కళ్ళు నొప్పులు పుడతాయి. ఇదిగో లూసీ అంటే అన్నం ఇచ్చింది, తిను.
అమ్మా, ఈ రోజు కూడా ఎవరైనా నిన్నేమైనా అన్నారా? నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆ చిచ్చు అంటే మళ్ళీ నిన్ను అవమానించిందా?
అవేమీ పట్టించుకోకు బుజ్జి. నీకు చదువు రావాలి, నువ్వు గొప్పగా బ్రతకాలి. నేను అడుక్కున్నా పర్లేదు, కానీ నువ్వు మాత్రం అందరి ముందు తలెత్తుకుని నిలబడాలి. బుజ్జి బాధగా,
అమ్మా, ఎన్నాళ్ళు మనం ఎంత తిరిగినా ఒక్కరు కూడా మనకి కడుపు నిండా అన్నం ఇవ్వట్లేదు. ఆ గుడిసెలో మన బతుకులు ఇలాగే ఆగిపోతాయా?
పిచ్చి తల్లి, చీకటి తర్వాత వెలుగొస్తుంది. నువ్వు చదువుకో, నేను బయట పడుకుంటాను. ఈరోజు చలి ఎక్కువగా ఉంది. తుని బయటున్న పాత మంచం మీద చిరిగిన దుప్పటి కప్పుకుని పడుకుంది. గాలికి వణికిపోతున్నా బిడ్డ చదువుకుంటున్న లాంతరు వెలుగు చూసి తన బాధను మర్చిపోయింది.
అర్ధరాత్రి సమయం. బుజ్జి నిద్రపోకుండా లెక్కలు చేస్తోంది. అకస్మాత్తుగా గమ్మత్తుగా ఏదో శబ్దం వచ్చింది. ఒక పీత మెల్లగా గుడిసె లోపలికి నడుచుకుంటూ వచ్చింది. బుజ్జి భయపడి గంతు వేస్తూ
అమ్మో, ఏంటిది? అమ్మా అమ్మా
అని పిలువబోయి ఆగిపోయింది.
అయ్యో, అమ్మ ఇప్పుడే పడుకోండి, డిస్టర్బ్ చేయకూడదు.
బుజ్జి ఆ పీత వైపు చూసింది. అది అటూ ఇటూ తిరుగుతూ బుజ్జి పుస్తకాల దగ్గరకొచ్చింది. బుజ్జి పీతతో,
ఏయ్, ఏంటలా చూస్తున్నావు? ఇప్పటికే మా ఇంట్లో మేము ఉండడానికి ప్లేస్ లేదు, మళ్ళీ నువ్వు ఒకదాని వచ్చావా? రెంట్ ఏమైనా కట్టావా ఏంటి? మా అమ్మకి అడుక్కుంటే తిండి దొరకట్లేదు, ఇప్పుడు నీకెక్కడి నుండి తేవాలి?
పీత తన కొమ్ములతో టిక్ టిక్ అని శబ్దం చేస్తుంది.
అప్పు, మళ్ళీ సమాధానం కూడా ఇస్తున్నావా? చూడు, ఇక్కడ నా లెక్కలున్నాయి, వాటిని గిచ్చావో నీ కాళ్ళు కట్ చేసి కూర వండేస్తా. వెళ్ళు, బయటకెళ్ళు.
పీత కొద్దిసేపు బుజ్జిని వింతగా చూసి మెల్లగా బయటికెళ్లిపోయింది. బుజ్జి నవ్వుకుంటూ మళ్లీ చదువులో పడింది. వారం రోజులు గడిచాయి. ఒక రాత్రి బుజ్జి మళ్లీ చదువుతూ ఉంటే అదే పీత మళ్లీ వచ్చింది. కాని ఈసారి అది ఒంటరిగా రాలేదు. దాని వెనక ఇంకో 4 పీతలొచ్చాయి.
అమ్మా, ఏంటిది? పోయిన వారం వచ్చావు కదా అని మళ్ళీ ఫ్యామిలీ మొత్తాన్ని వేసుకొని వచ్చావా ఏంటి? ఇది నీ సొంటిల్లని అనుకుంటున్నావా ఏంటి? లేక చుట్టాలింటికేమైనా ఫంక్షన్కి వచ్చారా?
పీతలు గుడిసంతా తిరుగుతున్నాయి. బుజ్జి మాట్లాడుతున్న మాటలకి తుని నిద్రలేచింది. బుజ్జి, ఏమైంది తల్లి? ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏం లేదు అమ్మా, నువ్వు పడుకో. నా లెక్కలు నాకు అర్థం కాక నేనే గట్టిగా అరుస్తున్నా.
అమ్మాయి, నువ్వలా గట్టిగా చదివితే నాకు నిద్ర రావడం లేదు. కొంచెం మెల్లగా చదువు. రేపొద్దున్నే ఆ చోటు వాళ్ళ ఇంటికి వెళ్ళి రాత్రి మిగిలిన కూరన్నం అడగాలి. త్వరగా నిద్రపోతేనే కదా నాకు సత్తు ఉండేది.
సరేనమ్మా, పడుకో.
అవి కొద్దిసేపటికి మళ్ళీ కాలువ వైపు వెళ్ళిపోయాయి. ఇక మరుసటి రోజు తుని రోజంతా తిరిగి అలసిపోయొచ్చింది. ఆ రాత్రి చలి విపరీతంగా ఉంది. బుజ్జి, ఈరోజు చలిగాలి చాలా భయంకరంగా ఉంది. నేను కూడా లోపలే పడుకుంటాను. లాంతరాపేసి పడుకో. ఇద్దరూ పడుకున్నారు. అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో బుజ్జికి మెలకువ వచ్చింది.
అమ్మా అమ్మా, లే, బయటికెళ్ళి వద్దాం పద, నాకు బాత్రూమ్ వస్తుంది.
తుని కంగారుగా లేచి లాంతరు వెలిగించింది. వెలుగు రాగానే ఇద్దరు ఒక్కసారిగా షాక్. గుడిసె నేల మీద ఎటు చూసినా పీతలే. మంచం చుట్టూ, తలుపు దగ్గర, మూలల్లో పీతలున్నాయి. కాలు కింద పెట్టడానికి కూడా ఖాళీ లేదు. తుని వణుకుతూ, బాబోయ్, ఏంటివి? ఎక్కడుండొచ్చే ఎన్ని పీతలు? బుజ్జి, మన గుడిసేమైనా పీతల నిలయమా? బుజ్జి పీతల్ని చూస్తూ,
ఓరి నాయనో, ఇవేంటి సైన్యంలాగా వచ్చేశాయి? ఏయ్, మీ అందరికీ వెళ్ళిపోమని చెప్పాను కదా, మీకు నా మాట అంటే లెక్కలేదా? మా అమ్మ భయపడుతోంది, వెళ్ళండి.
ఏంటి బుజ్జి, నువ్వు వీటితో మాట్లాడుతున్నావా? అవేమైనా నీ పెంపుడు జంతువులా? నీ మొహం, అవి నిన్ను కరిస్తే ఏమవుతుందో తెలుసా?
లేదమ్మా, ఇవి ఇంతకు ముందు కూడా వచ్చాయి. నేను వెళ్ళమంటే వెళ్ళిపోయాయి. కానీ ఈరోజు ఎందుకు మొండికేస్తున్నాయి?
తుని ఒక కర్ర తీసుకుని లాంతరు చూపిస్తూ పీతలను బయటికి తోలడానికని ప్రయత్నించింది. అవి మెల్లగా కాలువ వైపు కదిలాయి. తుని తిట్టుకుంటూ, ఏం బతుకో ఏంటో, అడుక్కుంటే అన్నం దొరకదు, కానీ ఇంట్లోకి ఇలాంటివి మాత్రం లైన్ కట్టి వచ్చేస్తున్నాయి. నా ఇల్లు ఈ చలికి వెచ్చగా ఉందని నా ఇంటికే వస్తున్నారా? మీ పని చెప్తానుండు, రేపొద్దున్న వీటిని ఏదో ఒకటి చెయ్యాలి. ఇక మరుసటి రోజు ఉదయం తుని బుజ్జిని తీసుకుని ఊర్లోకి బయలుదేరింది.
ఎక్కడికమ్మా? ఈరోజు అడుక్కోవడానికి వెళ్తున్నామా?
కాదు బుజ్జి, ఆ మహి చేపలు పడుతుంది కదా, ఆ మహి దగ్గరికి వెళ్తున్నాం. ఈ పీతలను ఎలా పట్టుకోవాలో అడిగి వాటిని ఆ కాలువ నుండి వేరే చోటికి మార్పించాలి. లేకపోతే ఇవి మనల్ని నిద్రపోనివ్వవు. దారిలో ఒక పెద్ద వేప చెట్టు కింద ఆగారు. అప్పుడే బుజ్జికి ఒక ఆలోచనొచ్చింది.
అమ్మా ఆగు, ఆ మహి దగ్గరికి ఎందుకు? ఆ పీతలను తను పట్టుకుంటే ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది? బజార్లో అమ్ముకుంటాడు. పీతలకు మంచి డిమాండ్ ఉంది కదా. బుజ్జి కళ్ళల్లో మెరుపుతో,
అమ్మా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, పద ఇంటికి వెళ్దాం, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఇద్దరు గుడిసెలోకి వెళ్లారు. బుజ్జి తలుపు వేసి అమ్మని దగ్గరికి తీసుకుంది.
అమ్మ, మనం ఎందుకు అడుక్కోవాలి? ఆ చిచ్చు ఆంటీ లాంటి వాళ్ళ మాటలు ఎందుకు పడాలి? మన గుడిసెలోకి పీతలే నడుచుకుంటూ వస్తున్నాయి కదా, మనమే వాటిని పట్టి ఊర్లో ఎందుకు అమ్మకూడదు? మనకు చెరువుకి వెళ్ళి కష్టపడాల్సిన అవసరం కూడా లేదు.
తుని నోరెళ్ళబెట్టి, వామ్మో బుజ్జి, నీకింత తెలివి ఎక్కడి నుండొచ్చిందే తల్లి? బిచ్చగత్తివని అందరూ వెక్కిరిస్తుంటే వ్యాపారం చేద్దామనుకుంటున్నావా?
అవునమ్మా, అడుక్కునే ముచ్చట్లాపి ఈ రాత్రి నుండి పీతలు పట్టే పని మొదలుపెట్టు.
మరి నువ్వేం చేస్తావు?
నేను ఐడియా ఇచ్చాను కదా, నువ్వు పట్టు.
హేయ్, నీ తెలివి తెల్లారినట్టే ఉంది. సరేలే, నా బిడ్డ కోసం బిచ్చగత్తగా మారినప్పుడు పీతలు పట్టలేనా? చేద్దాం. కాని బుజ్జి, నాకు అమ్మడం రాదు కదా, ఎలా అమ్మాలి?
ఫీల్డ్లోకి దిగితే అదే వస్తుంది తన్నుకుంటూ. పీతలెలాగూ కిలకిలా తన్నుకుంటాయి, నువ్వు కూడా గొంతులో బేస్ పెట్టి తన్నుకుంటూ అరిస్తే సరిపోతుంది, సరేనా?
సరే సరే, నా కష్టాలు పీతలకి కూడా వస్తాయన్నమాట. ఆ రాత్రి తుని, బుజ్జి ఇద్దరూ కలిసి ఒక పెద్ద కంపను రెడీ చేశారు. పీతలు రాగానే వాటిని తెలివిగా గంపలో వేశారు. తెల్లారేసరికి గంప నిండా పీతలు ఉన్నాయి. తుని వాటిని తీసుకుని ఊర్లోకి వెళ్ళింది.
పీతలు పీతలు, తాజా పీతలు, తాజా తాజా కాలు పీతలు. ఇవి మామూలు పీతలు కావు, నాతో ముచ్చట్లు చెప్పే పీతలు. రండి బాబు రండి, కొంటే కూర, కొనకపోతే గీర. రండి బాబు రండి, పుణ్యం వస్తుంది, రుచి కూడా వస్తుంది అని గంపలోని పీతను, ఏ గిచ్చావంటే నిన్ను ఎవరు కొనరు, ఊరుకో అని అంటుంది. ఊరి జనమందరూ ఆశ్చర్యపోతారు. బిచ్చగత్తి అనుకున్న తుని వ్యాపారిగా మారడం చూసి అందరూ మెచ్చుకున్నారు. లూసీ, చోటు అందరూ పోటీపడి మరీ కొన్నారు. సాయంత్రానికి తుని దగ్గర చాలా డబ్బులు చేరాయి. కొన్ని రోజులు ఇలాగే సాగింది. తుని దగ్గర ఇప్పుడు మంచి డబ్బుంది. ఒకరోజు బుజ్జి దగ్గరకొచ్చి నిలబడింది. బుజ్జి, ఈ నడక నా వల్ల కావట్లేదు తల్లి, రెక్కలు నొప్పులు పుడుతున్నాయి. నేనొక సైకిల్ కొనుక్కుందామని అనుకుంటున్నాను. బుజ్జి నవ్వుతూ,
ఏంటమ్మా, నువ్వేమైనా ఇంకా ఎంకనుకుంటున్నావా? సైకిల్ తొక్కుతూ పీతలు అమ్ముతావా? అందరూ చూసి నవ్వుతారు.
నవ్వనివ్వలే, అడుక్కున్నప్పుడు నవ్వని వాళ్ళు ఇప్పుడు నవ్వితే నాకేంటి? సైకిల్ ఉంటే త్వరగా వెళ్ళిపోవచ్చు. బుజ్జి కోపంగా మొహం పెట్టి,
అమ్మా, నీకు సైకిల్ కావాలా? సరే కొనుక్కో.
తుని ఒక పాత సైకిల్ కొనుక్కుంది. వాటి మీద గంపలు పెట్టుకుని ఊరంతా తిరుగుతూ పీతలోయ్ పీతలు అని అరుస్తుంటే చూడటానికి చాలా కామెడీగా అలాగే గర్వంగా ఉండేది. తుని ఎదుగుదలని చూసి చిచ్చుకాకి తట్టుకోలేకపోయింది. ఆ ఊరి పేరు ఆనందపురం. ఆ పేరుకు తగ్గట్టుగానే ఊరంతా ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా సంక్రాంతి వచ్చిందంటే చాలు గంగిరెద్దుల సన్నాయి రాగాలు, హరిదాసుల కీర్తనలు, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు. మరోవైపు ఊరి చివర ఒక చిన్న గుడిసె. ఆ గుడిసెలో తుని తన 7 ఆడపిల్లలతో నివసిస్తోంది. సంక్రాంతి పండుగ ఊరంతా వెలుగులు తెస్తే తుని గుడిసెలో మాత్రం ఆకలి చీకట్లు అలుముకున్నాయి. సంక్రాంతికి 2 రోజుల ముందు తుని పెద్ద కూతురు బుజ్జి హరిదాసు వేషం కట్టింది. తన చెల్లెళ్ల ఆకలి తీర్చడానికి నడుం బిగించి బయలుదేరింది. దారిలో జమీందారు బంగ్లా దాటుతూ ఉండగా చిచ్చు తన పట్టుచీరను సర్దుకుంటూ బిల్డప్పిస్తోంది. బుజ్జిని ఆ వేషంలో చూడగానే చిచ్చుకి ఎక్కడలేని వెటకారం వచ్చేసింది.
ఓయ్ ఆగు, ఏంట ఈ వేషం? బొజ్జి హరిదాస్ వేషం కట్టిందా? ఊడంతా అడుక్కుందామనే కానీ ప్లాను. ఈ దొంగ వేషాలు వేస్తే జనం బిచ్చం వేస్తారని అనుకుంటున్నావా? బంగ్లా గేటు తాకితే మైల పడిపోతుంది. ఆ గిన్నె పట్టుకుని అవతలికి వెళ్ళు.
అప్పో చిచ్చు అత్త, ఈ బంగ్లా నీ సొంతమన్నట్లు మాట్లాడుతున్నావే. నాది ఆకలి వేషం అట్ట, కానీ నీది దొంగ వేషం. లోపల గిన్నెలు తోమేదానివి బయటకొచ్చి మహారాణిలాగా ఈ బిల్డప్లు అవసరమా? కేక్ నేను తాగితే మైలు పడిపోతున్నాను అనుకుంటున్నావా? నీ నోరు తెరిస్తేనే ఊరంతా కంపు కొట్టుంది.
చిచ్చు కోపంతో రగిలిపోతూ,
ఏంటే బుజ్జి ఆశ ఎక్కువైపోయింది. మీ అమ్మనేమో ఏడుగురు ఆడపిల్లలకు ఎలా తిండి పెట్టాలో ఆలోచిస్తుంటే నీకు మాత్రం ఈ వాగుడు తగ్గనే లేదు. ఏం చేసుకుంటావో చేసుకో. మహిగారు నేను చెప్పిందే వింటారు. నిన్ను మీ అమ్మని ఈ ఊరు నుండి గెంటేయకపోతే నా పేరు చిచ్చువే కాదు.
చూద్దామట ఈ సంక్రాంతికి ఎవరి గాలిపటం ఎగురుతుందో. హరిలో రంగ హరి అది నేను అడుక్కుంటున్నాను, కానీ నువ్వు జమీందార్ గారి దగ్గర అబద్ధాలాడి అడుక్కుంటున్నావు. తేడా అదే
అని బుజ్జి పట్టుదలగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. బుజ్జి వెళ్ళిన కొద్దిసేపటికి తుని తన గుడిసె ముందు దిగులుగా కూర్చొనుంది. అప్పుడే రంగురంగుల బట్టలతో అలంకరించిన ఒక గంగిరెద్దును తీసుకుని ఒక ఆయన తుని ఇంటి ముందుకొచ్చాడు. సన్నాయి మేళం వినిపిస్తుంటే పిల్లలందరూ ఆశగా చూశారు.
అమ్మా, డోలు సన్నాయి మేళం తెచ్చారు. గంగిరెద్దు దీవెనలు కోరుకోండి. ఏడుగురు మహాలక్ష్మిలు ఉన్న ఇల్లు ఇది. అమ్మకు ధర్మం చెయ్యండి. ఈ బసవన్న మీకు అన్ని మంచి పనులే జరిగేలా చూస్తాడు.
తుని మెల్లగా లేచి తన గుడిసె లోపలికి వెళ్ళింది. పండుగ పూట వచ్చిన బసవన్నకు ఏమీ ఇవ్వకపోతే అరిష్టమని ఆమెకు తెలుసు. లోపలున్న బియ్యం కుండను తడిమి చూసింది. ఆమె వేళ్లకు కుండ అడుగున ఉన్న మట్టి మాత్రమే తగిలింది. ఒక్క బియ్యం గింజ కూడా లేదు. తుని కన్నీళ్లతో బయటకొచ్చి, అయ్యా, నన్ను క్షమించండి. నా ఇంట్లో పండుగ పూట మీకు పెట్టడానికి ఒక్క గింజ కూడా లేదు. ఏడుగురు బిడ్డల ఆకలి తీర్చడానికి మార్గం లేదయ్యా. మీరు వేరే ఇంటికి వెళ్ళండి. ఆ గంగిరెద్దుల ఆయన తుని కళ్ళల్లోని బాధను చూశాడు. ఆయన మనసు ద్రవించింది.
మరేం పర్వాలేదులేమ్మా, మాతో వస్తే మీకు మంచి జరుగుతుంది అని అనుకున్నాను. కానీ మీ పరిస్థితి చూస్తుంటే నాకే బాధగా ఉంది. ఇదిగో అమ్మా, ఈ సంక్రాంతి పూట ఏ తల్లి బిడ్డలు ఆకలితో ఉండకూడదు. ఇది నా బసవన్న ప్రసాదం అనుకో
అని తన దగ్గరున్న సంచిలో నుండి కొంచెం బియ్యాన్ని తీసి తుని దోసిట్లో పోశాడు.
దీవించు బసవన్న, ఈ తల్లికి అన్ని మంచి రోజులే రావాలి. ఈ ఏడుగురు ఆడపిల్లలు రాజకుమారుల్లా బ్రతకాలి. ఈ పండుగ నీ జీవితాన్ని మలుపు తిప్పుతోందమ్మా. ధైర్యంగా ఉండు
అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆ గంగరెద్దుల ఆయన వెళ్ళాక తుని ఆ బసవన్న ప్రసాదంగా వచ్చిన బియ్యాన్ని తీసుకుని లోపలికెళ్ళింది. తుని వెనువెంటనే పొయ్యి వెలిగించి ఆ బియ్యాన్ని కడిగి అన్నం వండడం మొదలుపెట్టింది. అన్నం ఉడుకుతున్న వాసన గుడిసంతా వ్యాపించింది. మధ్యాహ్నం వేళ వేడివేడి అన్నాన్ని విస్తరాకులలో వడ్డించి తన ఏడుగురు బిడ్డలకు పెట్టింది. చాలా రోజుల తర్వాత కడుపు నిండా అన్నం తింటున్న పిల్లల ముఖాల్లో సంతోషాన్ని చూసి, అమ్మయ్య, బసవన్న పుణ్యమా అంటూ ఈ పూట గడిసింది అని ఆనందిస్తుంది. చీకటి పడింది. చలి విపరీతంగా ఉంది.
తుని గుడిసెలో ఏడుగురు ఆడపిల్లలు ఒకరినొకరు హత్తుకుని పడుకున్నారు. తుని మాత్రం ఒక మూలన కూర్చొని పాత కుండలో నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టింది. లోపల బియ్యం లేవు. కాని పిల్లలకి అన్నం వండుతున్నానని నమ్మించడానికి ఆమె పడుతున్న తాపత్రయమది. తుని తన మనసులో, దేవుడా, రేపు సంక్రాంతి, ఊరంతా పిండి వంటలు చేసుకుంటారు. నా బిడ్డలు మాత్రం వట్టి కడుపుతో నిద్రపోవాలా? ఆ చిచ్చు అన్న మాటలు గుర్తొస్తుంటే గుండె తరుక్కుపోతుంది. బుజ్జి నిద్రపోకుండా అమ్మ పడే వేదనను గమనిస్తూనే ఉంది. తాను తెచ్చిన కొద్దిపాటి ధాన్యాన్ని అమ్మకిచ్చి,
అమ్మ, నువ్వు తిను, రేపు మన బతుకు మారుతుంది
అని ఓదార్చింది. సరే బుజ్జి, నేను చోటు వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను. వంట వండడానికి బియ్యం సరిపోకపోవడంతో తుని అర్ధరాత్రి వేళ తన స్నేహితురాలు చోటు దగ్గరికి వెళ్లాలని నిర్ణయించుకుంది. దారిలో జమీందారు బంగ్లా దాటుతూ ఉండగా చిచ్చు మళ్లీ ఎదురైంది.
ఏంది తుని, ఈ టైంలో దొంగలా ఎక్కడికి బయలుదేరావు? దొంగతనానికా? ఏడుగురు ఆడపిల్లలున్నారు కదా, తిండి పెట్టడానికి వేరే దారి లేక ఈ రాత్రికి ఎవరింట్లో కన్నం వేద్దామని ప్లాన్ చేస్తున్నావు?
తుని ఏడుస్తూ, చిచ్చు, నేను దొంగని కాదు. పిల్లల కోసం బియ్యం అడగడానికి చోటు దగ్గరికి వెళ్తున్నాను. మనం చిన్నప్పుడు స్నేహితులం కదా, ఇలాంటి మాటలు ఎందుకంటావు?
స్నేహితులమా? నా రేంజ్ చూడు, ఈ బంగ్లాలో నేనే రాణిని. రేపు నేను పట్టు చీరలు కట్టుకుని పరమాన్నం తింటుంటే నువ్వు మాత్రం ఇలా అడుక్కు తింటూ ఉండవు. అసలు నీకు సంక్రాంతి ఎందుకు?
తుని ఏమీ మాట్లాడలేకపోయింది. పుట్టెడు దుఃఖంతో కన్నీళ్లు తుడుచుకుంటూ తుని చోటు ఇంటికి చేరుకుంది. చోటు కంగారుగా,
ఏమైంది తుని, ఈ అర్ధరాత్రి వేళ ఇలా వెక్కి వెక్కి ఏడుస్తూ వచ్చావేంటి? ఏదో పెద్ద కష్టమే వచ్చి ఉండాలి. ఏమైందో దాచకుండా చెప్పు తుని.
తుని ఏడుస్తూ, చోటు, నా బతుకింతేనా? పండగ పూట నా పిల్లలకి పట్టెడన్నం కూడా పెట్టలేకపోతున్నాను. దారిలో ఆ చిచ్చు ఎదురై నన్ను దొంగ అని అవమానించింది. ఏడుగురు ఆడపిల్లల్ని కన్నందుకు నా బతుకు బజార్న పడిందని హేళన చేసింది. నా ఇంట్లో వండడానికి ఒక్క గింజ కూడా లేదు చోటు. నా పిల్లలు ఆకలితో కళ్ళు తేలేస్తున్నారు. చోటు తునిని దగ్గరికి తీసుకుని ఓదారుస్తూ,
వద్దు తుని, ఏడవకు. ఆ చిచ్చుకి అహంకారం తలకెక్కింది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఆ దేవుడంతా చూస్తూనే ఉంటాడు. ఇదిగో ఈ బియ్యం తీసుకెళ్ళు, ముందు నీ పిల్లల ఆకలి తీర్చు.
తుని కళ్ళు తుడుచుకుంటూ, సరే చోటు, పిల్లలు ఆకలితో ఎదురు చూస్తూ ఉంటారు. నేను వెళ్ళి వెంటనే వంట వండి పెడతాను అని చెప్పి తుని అక్కడి నుండి బయలుదేరింది. ఇంటికి చేరుకుని కన్నీళ్లతోనే ఆ బియ్యాన్ని వండి పిల్లలకు వడ్డించింది. అప్పుడు బుజ్జి తల్లి కళ్లల్లో నీళ్లు చూసి,
అమ్మా, ఏమైంది
అని అడిగింది. తుని జరిగిందంతా వివరిస్తూ మళ్లీ కన్నీళ్లు పెట్టుకుంది. అది విన్న బుజ్జికి రక్తం మరిగిపోయింది. కోపంతో రగిలిపోతూ తన మనసులో ఇలా అనుకుంది.
మా అమ్మ బాధపడ్డానికి కారణమైన ఆ చిచ్చుని వదలను. ఈ పండుగ రోజు ఆమె బతుకు మా బతుకు తేలిపోవాలి
అని బుజ్జి తన కోపాన్ని అణుచుకుంటూ,
సరేనమ్మా, ఆ చిచ్చు అత్త ఎప్పుడూ అంటే కొత్తగా ఏమీ మారదు, కానీ నువ్వు వెళ్ళి పడుకో
అని తల్లిని మందలిస్తూ సర్ది చెప్పింది. మరుసటి రోజు ఉదయం సంక్రాంతి రోజు ఊరంతా పండుగ కలతో మెరిసిపోతుంది. ఇళ్ల ముందర రంగురంగుల ముగ్గులు, వాటి మధ్యలో పసుపు కుంకుమలతో అలంకరించిన గొబ్బెమ్మలు దర్శనమిస్తున్నాయి. వాకిళ్లన్నీ బంతిపూల దండలతో, మామిడాకులతో అందంగా అలంకరించారు. ఆకాశంలో రంగురంగుల గాలిపటాలు పోటీ పడుతూ ఎగురుతుంటే పిల్లల కేరింతలతో ఊరంతా మారుమ్రోగిపోతుంది. బుజ్జి మళ్లీ హరిదాసు వేషంలో జమీందారు బంగ్లా ముందు నిలబడి గట్టిగా అరిచింది.
ఓయ్ చిచ్చు అత్త, బయటికి రా. నీ నిజ స్వరూపం ఈరోజు మహి గారికి తెలియాలి.
చిచ్చు బయటకొచ్చి తిడుతూ ఉండగా జమీందారు మహిగారు బాల్కనీలోకి వచ్చారు. బుజ్జి ధైర్యంగా మహిగారికి అంతా చెప్పింది.
అమ్మా, ఈ చిచ్చు అత్త చూడటానికి మాత్రమే మంచిది. మా అమ్మకి రావాల్సిన ఈ పనిని తన కొడుక్కి రోగమని అబద్ధాలు చెప్పి మహి గారిని మోసం చేసి లాక్కుంది. అంతేకాదమ్మా, ఈమె మీ ధాన్యాన్ని దొంగతనంగా అమ్ముకుంటూ తప్పుడు లెక్కలు రాస్తోంది.
మహిగారు వెంటనే చిచ్చు గదిని తనిఖీ చేయించారు. అక్కడ దొంగతనంగా దాచిన ధాన్యం, లెక్కల పుస్తకాలు దొరికాయి. మహి కోపంగా చిచ్చుని కొట్టి, ఆ చిచ్చు, నిన్నింతలా నమ్మినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నా ఆస్తిని కాజేయడమే కాకుండా ఒక నిరుపేద తల్లిని ఇంతలా అవమానిస్తావా? నిన్ను ఇప్పుడే పనిలో నుండి గెంటేస్తున్నాను. మహిగారు వెంటనే తుని గుడిసెకు వెళ్లారు. అక్కడ తన దీనస్థితిని చూసి ఆమె మనసు ద్రవించింది. తుని, నన్ను క్షమించు. చిచ్చు మాటలు నమ్మి నీకు అన్యాయం చేశాను. నువ్వు రేపటి నుండి నా బంగ్లా పక్కనే ఉన్న పెంకుటింట్లో ఉండాలి. నా వ్యాపారాలన్నీ నువ్వే చూసుకోవాలి. తుని వణికిపోతున్న గొంతుతో మహిగారి చేతులు పట్టుకుని, అయ్యో జమీందార్ గారు, మీరంత మాట అనకండి. మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? నిజానికి నేనే మిమ్మల్ని క్షమాపణ కోరాలి. మహి ఆశ్చర్యంగా, అదేంటి తుని అలా అంటావు? అవునమ్మా, చిచ్చు చేస్తున్న మోసాలు, ఆమె రాస్తున్న తప్పుడు లెక్కల గురించి నాకు ముందే తెలుసు. కానీ మేము చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన స్నేహితులం కదా. ఏదో ఒక రోజు తను మారుతుందన్న ఆశతో, ఆ స్నేహం మీద ఉన్న గౌరవంతో మీకు నిజం చెప్పకుండా దాచాను. మీలాంటి మహారాణి లాంటి మనసున్న వ్యక్తి దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచినందుకు, నా బిడ్డలకు ఆకలి కష్టాలు ఎదురైనా మౌనంగా ఉన్నందుకు నిజానికి మీరే నన్ను క్షమించాలి. మహి తునిని ఓదారుస్తూ, తుని, నీ స్నేహానికి నువ్విచ్చిన విలువ నీ వ్యక్తిత్వాన్ని చాటుతోంది. నీలాంటి నిజాయితీ గల వ్యక్తులు నా పక్కన ఉండడం నా అదృష్టం. నీ మంచితనమే నిన్ను ఈ రోజు ఈ స్థితిలో నిలబెట్టింది.
తుని కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలాయి. పండుగ రోజు తన జీవితం ఇంతలా మారుతుందని ఆమె ఊహించనేలేదు. ఆనందంతో తుని ఇంట్లో పండుగ వాతావరణం మొదలైంది. ఇల్లంతా పువ్వులతో కలకలలాడుతోంది. వాకిట్లో రంగురంగుల ముగ్గులు తన ఏడుగురు పిల్లలు వేస్తున్నారు. అప్పుడు తుని దూరంగా ఒక చెట్టు కింద ఒంటరిగా కోపంగా నిలబడున్న చిచ్చుని చూసింది. తుని మెల్లగా ఆమె దగ్గరికెళ్ళింది. నన్ను క్షమించు చిచ్చు, నేను జమీందారు గారికి ఏమీ చెప్పలేదు. నీకిచ్చిన మాటకే కట్టుబడున్నాను. కానీ ఎలా తెలిసిందో ఏమో కాని బుజ్జి మరియు జమీందారు గారు ఇద్దరూ కలిసొచ్చారు. కావాలంటే నేను జమీందారు గారితో మళ్ళీ మాట్లాడతాను. తుని మాటలు వినగానే చిచ్చు కళ్ళల్లో నీళ్లు వరదల్లా కారాయి. ఆమె పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. తుని తన మీదున్న కోపాన్ని దిగమింగుకుని తన కోసం మళ్లీ పేదరికంలోకి వెళ్లడానికని సిద్ధపడడం చూసి చిచ్చు మనసు కరిగిపోయింది. చిచ్చు ఏడుస్తూ,
నన్ను క్షమించుతోనే, డబ్బు గర్వంతో నేను అలా మారిపోయాను. కానీ నువ్వు నాకిచ్చిన మాట కోసం మళ్ళీ పేదరికంలోకి వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డావు. ఇక నుండి నేను ఎవరితోనూ గొడవ పడను, పూర్తిగా మారిపోతాను.
సరే చిచ్చు, జరిగిందేదో జరిగిపోయింది, అన్నీ మర్చిపో. మా ఇంటికి రా, అందరం కలిసి పండుగ చేసుకుందాం.
వద్దుతోనే, ఇంట్లో చిన్నగాడొక్కడే ఉన్నాడు, నేను వెళ్తాను.
అని చెప్పి చిచ్చు అక్కడి నుండి వెళ్ళిపోయింది. చిచ్చులో వచ్చిన ఈ మార్పు చూసి తుని ఆనందానికి హద్దులే లేవు. జమీందారు మహిగారితో కలిసి సంక్రాంతిని వాళ్ళ గుడిసె దగ్గరే చాలా సంతోషంగా జరుపుకుంటారు. ఆ ఏడాది సంక్రాంతి తుని జీవితంలో మరపురాని పండుగగా మిగిలిపోయింది. బుజ్జి చదువుకుంటూనే అమ్మకు తోడుగా నిలిచింది. మహిగారి అండతో తుని తన ఏడుగురు పిల్లల్ని గొప్పగా చదివించింది. మోసం చేసిన చిచ్చు పశ్చాత్తాపంతో తన కొడుకుతో కలిసి ప్రశాంతంగా జీవించసాగింది.